ఖచ్చితంగా ఇస్తుందండి, ఎంటర్టైన్మెంటే ఇస్తుంది.
ఎక్స్పోజింగ్ ఇస్తుందా?
ఎక్స్పోజింగ్ ఇచ్చి ఎంటర్టైన్మెంట్ ఇద్దామని వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ ఎక్స్పోజింగ్ ఎట్లా? ఎక్స్పోజింగ్ ఇవ్వడం వల్ల మళ్ళీ ఎంటర్టైన్మెంట్ వచ్చింది.
ఓకే
ఆ, అది అడగండి, ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా?
ఎంటర్టైన్మెంట్.
ఓకే, మరి శ్రీజ ఎలిమినేషన్ ఫెయిర్ అంటారా అన్ఫేర్ అంటారా?
వాస్తవంగా చెప్పాలంటే శ్రీజ ఎలిమినేషన్ అంత పెద్దగా చాలా అన్ఫేర్ అది.
ఓకే,
బట్ ఆ బజర్ తర్వాత అది పడ్డది, పవన్ డెమాన్ పవన్ the బజర్ తర్వాత పడ్డది.
అవును అవును.
కానీ బజర్ కి ముందే గాల్లో ఉందని, బజర్ తర్వాత పడ్డది కాబట్టి అసలు యాక్చువల్లీ అది లెక్క ప్రకారం అన్ఫైరే.
ఉమ్,
బట్ ఏమో శ్రీజాకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి మళ్ళీ హైప్ ఇచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చు, ఇక దాన్ని మనం ఏం చెప్పలేము.
ఉమ్, ఓకే, మరి ఈసారి ఆ, వ- వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీలలో ఎవరు మంచిగా ఆడుతున్నారు అనేసి అనిపిస్తుంది? ఆడుతారు
ఇంకా ఒకటే రోజు కదా గడిచింది, ఇక నిన్ననే కదా, ఇవాళ ఎపిసోడ్ ఇంకా రాలేదు కదా.
అందరు బాడీ బిల్డర్స్ వచ్చినట్టున్నారు.
అంతే మరి, బాడీ బిల్డర్స్ ఎత్తి పడేయడం కోసం బాడీ బిల్డర్స్ వచ్చారు.
ఓకే,
వైల్డ్ ఫైర్
మాధురి రాగానే ఏడుస్తున్నారు.
అంటే వచ్చేటప్పుడు యాటిట్యూడ్ గా వచ్చి వచ్చిన తర్వాత గొడవలు ఏరుకొని ఏడుస్తుంది అనమాట.
యాక్చువల్ గా ఇగో మాధురి గారు ఏడ్చారంటే సరే, తను ఇది ఏదో కారణంగా ఏడ్చే ఉంటారు, ఏదో పిల్లలు పాపం మొగుడు గుర్తొచ్చుంటారు, పాపం ఏడ్చుంటారు. ఆ విషయంలో కూడా మనం అంతగా డిస్కస్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా.
ఓకే, అంటే ఆ, మాధురి గారు పొలిటికల్ గా ఇక్కడ ఏమన్నా తనకి బెనిఫిట్ గా వస్తుంది అంటారా?
యాక్చువల్ గా తను వచ్చిందే దానికోసం కదా, తను చెప్పింది కదా ఆల్రెడీ, పొలిటికల్ గా ఎదగాలి అంటే ఇట్లాంటి రియాలిటీ షోలో మా అంటే మా రియాలిటీ ఫేస్ ఏంది మేము చూపించడం కోసమే వచ్చామని చెప్పి చెప్పింది కదా. ఇక దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు.
ఓకే, మరి ఆయేషా గురించి ఏం చెప్తారు?
అంటే బిగ్ బాస్
లల్లడాలా మాట్లాడుతూనే ఉంది వచ్చినప్పటి నుంచి.
ఆ చాలా క్రేజీగా ఓ ప్రైవేట్ జెట్. యాక్చువల్ గా ఆమె ఇంతకుముందు తమిళ బిగ్ బాస్ లో కూడా చేసింది, సిక్స్టీ ఫైవ్ డేస్ లో ఉన్నదంట.
సిక్స్టీ ఫైవ్ డేస్ ఉన్నదంట.
ఇంకొక ఫార్టీ డేస్ ఇక్కడ కంప్లీట్ చేసి one not five days complete చేస్తుంది.
అంటే రాజకీయాల్లో పరంగా కావచ్చు లేదా ఇండస్ట్రీ పరంగా అయినా బిగ్ బాస్ లోకి వచ్చి అసలు ఇంకా కాన్ రాకుండా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా.
ఓకే
మరి మాధురి ఏ విధంగా డెవలప్ అవుదామని వచ్చింది? ఆల్రెడీ నెగిటివ్ ఉంది కదా,
అంటే ఇంతకుముందు ఇంతకుముందు ఎవరు కనబడలేదు, నేను కనబడాలి అనే ఉద్దేశంతో వచ్చింది ఆమె. ఆ
ఆల్రెడీ నెగిటివ్ ఉంది కదా కొంతవరకు, అదేమన్నా ఇంపాక్ట్ అవుతుందా?
అవునండి, ఈ రోజుల్లో నెగిటివ్ పాజిటివ్ అవుతుంది కదా, ఈ రోజుల్లో నెగిటివ్ పాజిటివ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఏదైనా తీసుకున్నట్టు ఉంటేనే కెమెరా ముందుకు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా
అంటే చాలా మంది లాంగ్వేజ్ తెలియని వాళ్ళే ఉన్నారు బిగ్ బాస్ లో, తెలుగు
ఓకే,
అది కొంచెం మైనస్ అయిపోయింది.
మాట్లాడడానికి కష్టపడే వాళ్ళు.
వాస్తవంగా చెప్పాలంటే మనోడికి తెలుగు నేర్పించడం కోసం ఆ ఆమె ఏంది దివ్యాని దివ్యానికిత ఆమెని పెట్టారు.
దివ్యాన్ పెట్టారు.
ఆ తర్వాత మనోడికి వక్ష పక్షంబులు అని చెప్పేసి మనోడికి ఒక స్లోగన్ నేర్పించి నువ్వు ఈ స్లోగన్ ఎట్లాగైనా సంజనతో చెప్పియాలి నెక్స్ట్ వీక్ అని చెప్పేసి చెప్పారు.
Okay
బయటి వాళ్ళకి తెలుగు నేర్పించి మరీ బిగ్ బాస్ లోకి తెస్తున్నారు, తెలుగు వాళ్ళకి అంత సత్తా లేదా బిగ్ బాస్ లో?
యాక్చువల్గా ఏంటంటే ఆ తెలుగు యాక్టర్సే కదా, మన తెలుగులోనే క్యారీ అవుతున్న వాళ్ళే ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ఇక ఇక్కడ తెలుగులోనే వాళ్ళకి చూసి అలవాటు పడ్డ వాళ్ళని తీసుకొచ్చారు. బయట నుంచి ఏం తీసుకొచ్చినట్టుగా అనిపించలేదు. కాకపోతే వీళ్ళు కొంచెం వీళ్ళు కొంచెం తెలుగు నేర్చుకుని ప్రాపర్ గా మాట్లాడితే అయినా మన తెలుగు వాళ్ళు అందరినీ ఆదరిస్తారు కాబట్టి తీసుకొచ్చారండి.
పక్క రాష్ట్రం వాళ్ళు వాళ్ళంతా.
ప్రజెంట్ చెప్పాలంటే
okay, Sreeja elimination audience poll ద్వారా బయటకు వచ్చిందంటారా, బిగ్ బాస్ డిసిషన్ వల్లనా?
లేదు, బిగ్ బాస్ డిసిషన్ వల్లనే కదా, వాళ్ళందరూ కలిసి ఆమె గేమ్ ఆడడం వల్ల లాస్ట్ లో మిగిలింది కదా, that's why అందుకని తీసుకొచ్చినట్టు.
ఒకవేళ ఆ గేమ్స్ లలో పెట్టిన గేమ్స్ లలోనే ఒకవేళ విన్ అయ్యింటే ఎవరు ఎలిమినేట్ అయ్యేవాళ్ళు?
ఖచ్చితంగా డెమన్ పవన్ కానీ సుమన్ శెట్టి కానీ అయ్యేటోళ్ళు.
ఓకే.
వైల్డ్ కార్డ్ చూశారు కదా, మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరైనా వచ్చి ఉంటే బాగుండని మీరు అనుకుంటున్నారా?
ఆ, ఆ, వచ్చారు కదా, నేను ఫస్ట్ బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా అలేఖ్య చిట్టి పికిల్స్ అని.
ఎవరెవరు?
ఇంకా నచ్చిన కస్టమర్ కంటెస్టెంట్, కస్టమర్ కాదు కంటెస్టెంట్.
ఎందుకు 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 ఇష్టం? ఎందుకు ఇష్టం?
అంటే తను అంత నెగిటివ్ ని కూడా పోర్ట్రే అంటే నెగిటివ్ ని కూడా పాజిటివ్ గా తీసుకున్నది, అందుకని ఆయన ఆమె కండలు బాగుంటాయి, that's why. కాకపోతే మా చిట్టి పాప వచ్చింది కాబట్టి ఇక మేమందరం కాలు రగిలేసుకునే టైం వచ్చింది ఖచ్చితంగా.
ఓకే, మరి రీతు చౌదరి డిమాండ్ పవన్ లవ్ స్టోరీ ఇంకా స్ట్రాంగ్ అవుతుందంటారా, జెలస్ ఫీల్ అవుతుందా?
అది లవ్ స్టోరీయా?
ఆ మరి ఓకే,
యాక్చువల్గా హగ్ స్టోరీ అనుకున్నానే,
అంటే ఏడుస్తుంది కదా మిస్ you Pawan అని,
అందుకే హగ్ స్టోరీ అనుకున్నది, లవ్ స్టోరీయా? ఓ సారీ.
రీతు చౌదరి వచ్చిన తర్వాత అంటే ఎవరు చిట్టి పికిల్స్ వచ్చాక రీతు చౌదరి జెలస్ ఫీల్ అవుతుంది.
ఏందండి ఏమంటే రితు చౌదరి రితు చౌదరి అని చెప్తారు. ఆమె ఆ, ఏ- ఏమంటారు డెమన్ పవన్కి వచ్చి ఆ హార్ట్ ఇస్తుందా అని చెప్పేసి ఆమె ఇవ్వద్దు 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 అని కోరుకుంటుంది అక్కడికి వచ్చి.
ఓకే,
ఆమె తమిళ నుంచి వచ్చింది కదా బిగ్ బాస్, ఆమె పేరు సారీ మర్చిపోయినా, ఆయిషా.
ఆయేషా
ఆమె వచ్చి ఆ హార్ట్ ఏదో ఇవ్వడానికి వస్తుంటే ఆ- ఆ- అక్కడ తిరిగితే ఖచ్చితంగా ఇవ్వద్దు అని చెప్పేసి అట్లా.
కళ్యాణ్ డిమాండ్ పవన్ తో చెప్పారు కదా హౌస్ చూపించమని, అంటే వద్దన్నది,
ఆ తర్వాత హౌస్ చూపి హౌస్ చూపి అని వెళ్తే వద్దని చెప్పేసి గుంజడము, ఏందది చిన్నపిల్లలాట?
ఎందుకట్లా?
అదే ఎందుకు అదే అడుగుతాను మహేష్ బాబు గారు, ఆ, సునీల్ గారు చెప్తారు కదా ఎందుకు అని. అదే మరి
ఓకే, ఎందుకు అంతగా అంటే అంత సపోర్ట్ చేయడం డిమాండ్ పవన్ కి?
రియాక్ట్ అవుతుంది.
ఆ, దాన్ని ఏమంటారంటే జలస్.
జెలస్ లవ్ ఉందా వాళ్ళిద్దరి మధ్య?
జెలస్ అనేది అంటే రియల్ లవేనా? జెలస్ ఉంది అంటున్నారు, రియల్ లవేనా?
యాక్చువల్గా రియల్ లవ్ ఫేక్ లవ్ మనకేం తెలియదు. కాంట్రవర్సీ అయితే నడుస్తుంది, వాళ్ళ లవ్ కాంట్రవర్సీ అయితే నడుస్తుంది. నడిపిద్దాం కొన్ని రోజులు, మనం కూడా చూద్దాం, ఎంజాయ్ చేద్దాం, మనకు కూడా ఎంటర్టైన్మెంట్ వస్తుంది కదా.
ఓకే, టాప్ ఫైవ్ లో ఎవరుంటారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా మా చిట్టి పాప అయితే విన్నరు. ఇక టాప్ ఫైవ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే, మాధురి గారు ఉండరా?
ఆ? లేదు, గుండెలకి, సారీ ఆమె హృదయానికి, మనసుకి. ఆ,
సరే, ఇంకా ఫోర్ మెంబర్స్ ఎవరు ఉంటారు? ఇంకా చిట్టి పికిల్స్ ఒకరు, ఇంకా ఫోర్
మా సోల్జర్ పవన్, ఆ తర్వాత సుమన్ శెట్టి గారు ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీజ ఉంటది అనుకున్నా, శ్రీజ వెళ్ళిపోయింది. ఆ సంజనా గారు గట్టిగా మాట్లాడితే డెమోన్ కూడా మంచిగా ఆడుతున్నాడు కాబట్టి డెమోన్ ఉండొచ్చు.
ఓకే, ఇమాన్యుయల్ ఉండరా?
తనుజ.
తనుజ, ఇమాన్యుల్ వీళ్ళలో ఒకరు.
Okay okay.
Okay, thank you.